అధ్యాయం ఏడు. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, శ్రీకృష్ణ భగవానుడు ఇలా అంటాడు: దురదృష్టవశాత్తు నాకు అత్యవసర కార్యముపై బయటకు వెళ్ళవలసి వచ్చాను. నేను తిరిగి వచ్చిన తరువాత సాత్యకి నుండి మీ దురావస్థను గురించి తెలుసుకున్నాను. మీరు మోసముతో మీ రాజ్యమును కోల్పోవడం మరియు మీ అరణ్యవాసము గురించి విని కోపముకు గురయ్యాను. దానితో ఎలాంటి ఆలస్యం లేకుండా మిమ్మల్ని కలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను అంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. Yudhishthira ఉడు ఇలా అడిగాను, హే భగవాన్, ఏ అత్యవసర కార్యముపై మీరు ద్వారకను విడిచి వెళ్ళారు? అందుకు శ్రీకృష్ణ భగవానుడు ఇలా బదులిస్తూ, రాజా, మీ రాజసూయ యాగ సమయంలో నేను కొంతకాలము ఇంద్రప్రస్థలో నివసించినప్పుడు సాల్వుడు తన మిత్రుడైన శిశుపాలుని వధించిన విషయమును తెలుసుకున్నాడు. సాల్వుడు నాపై ప్రతీకారమును తీర్చుకొనుటకు సౌభము అని పేరుగల తన అద్భుత విమానమును అధిరోహించెను. నిజమునకు ఆ విమానము మయాదానవుడు సృష్టించిన ఒక ఎగిరే నగరము. మా మధ్య ఘోర యుద్ధము కారణమున నాకు ద్వారకను విడిచి వెళ్ళవలసి వచ్చాను. చివరకు నేను నా సుదర్శన చక్రముతో రాక్షసుడైన సాల్వుని వధించాను. Yudhishthira, ఈ కారణముగా నేను జూదక్రీడలో కలుగ చేసుకోలేకపోయాను. నేను అక్కడ ఉండి ఉన్నచో ఆ కపట జూదమును నిలిపి ఉండేవాడిని, లేక అక్కడికక్కడే Duryodhana ఉని వధించి ఉండేవాడిని. జరగవలసిన కార్యము జరిగిపోయాను. ఇక ఇప్పుడు చేయగలిగినది ఏమీ లేదు. ఎందుకంటే నువ్వు పదమూడు సంవత్సరాలు అరణ్యవాసము చేస్తానని ప్రతిజ్ఞ చేశావు అని అని అంటాడు. శ్రీకృష్ణ భగవానుడు అభిమన్యుని మరియు సుభద్రతో కలిసి పాండవులకు వీడ్కోలు పలికెను. శ్రీకృష్ణ భగవానుడు వెళ్ళిన తరువాత ధృష్టద్యుమ్నుడు కూడా Draupadi కుమారులతో కలిసి తిరిగి వెళ్ళిపోయాను. ఇతర రాజులందరూ తమ తమ రాజ్యాలకు తిరిగి వెళ్ళిపోయారు. తరువాత పాండవులు విశ్రాంతిగా కూర్చున్నటి సమయంలో Yudhishthira మహారాజు ఇలా అంటాడు: సోదరులారా, మనకు రాబోవు పన్నెండు సంవత్సరాలు అరణ్యములో నివసింపవలసి ఉండును. కనుక ఫల పుష్పాదులతో నిండి హిరణ్యాలు మరియు మధుర గానాలు చేసే పక్షులకు ఆలవాలమై గొప్ప ఋషులు నివసించు ప్రదేశాలను ఎంచుకోవలెను అని అంటాడు. Arjuna ఉడు తన అన్నని గురువుకు వలె భావిస్తూ గౌరవముగా ఇలా బదులిచ్చెను: ఓ రాజా, ద్వైతవనములోని అందమైన సరస్సు ఆహ్లాదకరముగా అనువైనదిగా ఉండునని భావిస్తున్నాను. Yudhishthira ఉడు వెంటనే Arjuna ఉని ప్రతిపాదనకు అంగీకరించెను. పాండవులు Draupadi తో పాటు తమ అస్త్రశస్త్రాలు, బ్రాహ్మణులు, అసంఖ్యాక పరిచారకులు మరియు సేవకులందరితో కలిసి బయలుదేరెను. వేసవికాల చివరన వారు ద్వైతవనమును చేరుకున్నారు. అరణ్యమంతా విరగబూసిన వృక్షాలు మరియు పక్షుల కిలకిల రావాలతో నిండి ఉండటం చూశారు.
సరస్వతీ నదీ తీరమును చేరుకొనిన పాండవులు అక్కడి ఆశ్రమాలను పవిత్రమైన మరియు ప్రశాంతమైన వాతావరణమును భంగపరచరాదనే భావనతో తమ రథముల నుండి కిందకు దిగి నడవసాగారు. ఆ ప్రదేశము వారికి ఆహ్లాదకరముగా ఉండుటతో అక్కడ ఒక కుటీరమును నిర్మించుకోవాలని నిర్ణయించుకున్నారు. పాండవులు అక్కడ నివసిస్తున్నట్టి కాలంలో ధౌమ్యుడు యజ్ఞ కార్యాలలో తన సమయమును గడుపగా, Yudhishthira మహారాజు ఋషులకు ఫలాలు మరియు కందమూలాలను సమకూరుస్తూ వారిని తృప్తిపరచసాగాను. ఆ తరువాత ఒకరోజు మార్కండేయ ఋషి అతిథిగా అక్కడకు వచ్చారు. Yudhishthira మహారాజు గొప్ప శ్రద్ధా భక్తులతో అతడిని స్వాగతించెను. పాండవుల అరణ్యవాసమును చూసిన మార్కండేయ ఋషికి శ్రీరామచంద్రుని అరణ్యవాసము గుర్తుకు వచ్చి అలాంటి సారూప్యతకు నవ్వుకొనెను. దానితో మహారాజు Yudhishthira ఇలా పలికెను: ఋషివర్య, మమ్మల్ని ఇలా వనవాసంలో చూసిన ప్రతి ఒక్కరూ బాధపడ్డారు. కానీ మీరు నవ్వుకొనినట్లుగా కనిపించుటకు కారణమేమిటి? మార్కండేయుడు ఇలా బదులిచ్చెను: మహారాజా, మీ ఈ అరణ్యవాస స్థితి గతంలో శ్రీరామచంద్రుని అరణ్యవాసముకు గల అద్భుత సారూప్యతకు తలుచుకొని నవ్వుకున్నాను. Yudhishthira, బాధల చేత అధికముగా కృంగిపోరాదు. మీరు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ పరమనియంత దేవాది దేవుని నిర్దేశానుసారమే నడుచుకుంటారు. అతని అనుమతి లేకుండా ఏదీ జరగదు. అలాగే జీవితంలోని వైఫల్యముల చేత కూడా ఆగ్రహింపరాదు. బలవంతుడునని భావించి అధర్మము చేయకూడదు. ధర్మపదము అనుసరించుట మన విధి. దానిచేతే మనకు విజయము తప్పక ప్రాప్తించును. మహారాజా, ప్రతిజ్ఞానుసారముగా మీరు ధర్మానుసారము నడుచుకోగలిగినచో మీ అరణ్యవాసము తరువాత మీకు ధర్మబద్ధముగా లభింపవలసిన సంపద సమస్తమును దుష్టబుద్ధి గల Kauravas నుండి మీరు తిరిగి పొందగలరని నేను మీకు హామీ ఇస్తున్నాను. ఇలా మరికొన్ని సూచనలను అందించి మార్కండేయ ఋషి అక్కడి నుండి వెళ్ళిపోయాను. పాండవులు నారదముని, వ్యాసదేవుని మరియు కశ్యపుడు వంటి మహాత్ములతోనూ ఇంకా అనేక మంది బ్రాహ్మణులతో కలిసి అక్కడే ద్వైతవనములో నివసించసాగారు. ఏమైనను Draupadi కొన్నిసార్లు Yudhishthira మహారాజు సహనము మరియు క్షమాగుణమును విమర్శిస్తూ భరింపలేని తన దుఃఖమును చెప్పుకునేది. Draupadi ఇలా విమర్శించేది: మహారాజా, మనము హస్తినాపురం నుండి నిష్క్రమించినప్పుడు Duryodhana, దుశ్శాసనుడు, Karna మరియు శకుని తప్ప మిగతా వారందరూ కన్నీరు కార్చారు. మీరు మరియు మీ సోదరులు ఉత్తమ క్షత్రియులైనందున సమస్త సుఖ సౌకర్యాలకు అర్హులు. నిజమునకు బాల్యము నుండి మీకు అలాంటి సుఖాలను అనుభవించుట అలవాటు. Kauravas మోసపూరిత కుట్రల చేత మీకు ఇప్పుడు ఇలా కఠిన అరణ్యవాసము చేయవలసి వస్తుండెను. మీకు ఆగ్రహము కలుగుట లేదా? బలవంతులైన మీ సోదరులు నిరాశలో మునిగిపోవుటను చూసి మీ హృదయం కోపముతో దహించుట లేదా? నిశ్చయముగా నా భర్తలు శత్రువులను జయింపగల సమర్థులైనను మీరు ఈ అరణ్యములో దుఃఖపూరిత జీవితమును గడుపుటకు ప్రతినబూనినందున మీ పట్ల గౌరవముతో వారికి సమస్తమును భరింపవలసి వస్తుండెను.